నమస్తే and welcome to RMtv, this is Rajamouli. So మీకు ఒక సామెత చెప్తా. దొరక్క దొరక్క పెళ్ళాం దొరికితే అర్ధరాత్రి లేచి అవ్వ అని పిలిచిందంట. ఇది పల్లెటూరి మోటు సామెత. విపులీకరించాలంటే దొరకక దొరకక పెళ్ళం దొరికింది మనకి, అంటే కాక కాక పెళ్ళయింది, అంటే చాలా రోజుల తర్వాత పెళ్ళి కాలేదు, తర్వాత పెళ్ళయింది. అసలు ఏం చేసిందంటే ఒక అర్ధరాత్రి లేచిన తర్వాత ఆ పక్కనున్న భార్యను అవ్వ అన్నాడంట. అవ్వ అంటే తల్లి, అమ్మ. అంటే దీని అర్థం మీకు ఎంతవరకు అర్థమైంది అన్నది నేను లాస్ట్ విపులీకరిస్తా, ఈ లోపల మీరు ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీకి, చెప్పబోయే వీడియోకి ఈ కథ నేను చెప్పిన సామెత ఎంతగానో వర్తిస్తుంది అని చెప్పేసి. కమింగ్ టు the point, ఇప్పుడు ఈ కథకి ఇప్పుడు నేను చెప్పబోయే దానికి లింక్ చాలా ఉంటుంది. నేను చూపించబోయే సీన్ కూడా అట్లనే ఉంటుంది. మీకు ఒక సీన్ చూపిస్తా. ఇగో ఇది చూడండి, పల్లెటూరు అంటే ఇది పల్లెటూరు, స్వచ్ఛమైన వాతావరణం. నా వెనుక ఇవన్నీమో ఇవి చిక్కుడు చెట్లు, చిక్కుడు మొక్కలు, తర్వాత ఇగో తాడు చెట్లు ఇవన్నీ. దాని తర్వాత నా వెనుక చూశారు కదా, ఇదంతా పొలాలు వెనుక. తర్వాత ఇగో పొలాల మధ్యలో ఇల్లు, తర్వాత ట్రాక్టర్ పొలం దున్నడానికి కోసం చూశారు కదా. ఇది పల్లెటూరు అంటే ఇది రైతు, ఒక రైతు బిడ్డగా నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చిన, కానీ ఇదే రైతు బిడ్డ అని చెప్పుకొని అపహాస్యం చేసి రైతుని రైతు బిడ్డని అని చెప్పేసేసి ఒక షో చేసిన ఒక అబ్బాయి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఆ అబ్బాయికి నిజంగా ప్రతిదానికి నేను రైతు బిడ్డను, రైతు బిడ్డను అని చెప్పేసేసి రైతుని ఇన్సల్ట్ చేసే ఆ పిల్లగాడు ఇవాళ గాయమైపోయిండు. ఎవరో మీకు అర్థమై ఉంటుంది. ఆ పిల్లాని పేరు కూడా చెప్పాలంటే నాకు అసహ్యం అనిపిస్తుంది. ఎందుకంటే అయితే ఇది పిల్లగాడు తప్పు కాదు. తెలంగాణలో ఇప్పుడు ఒక ప్రయోగశాల అయింది. ఒకప్పుడు భారతదేశం ఆంగ్లేయులకు ప్రయోగశాల అయితే, దాని తర్వాత ఈ తెలంగాణ, అప్పుడు తెలంగాణ అంటే హైదరాబాద్ రాష్ట్రం ఈ ఎవరి నైజాంకు ప్రయోగశాలగా మారింది. దాని తర్వాత ఏదో మా దురదృష్టం కాలిపోయి మనది నైజాం వెళ్ళిపోయి మనకు ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రలో విలీనం చేసిన తర్వాత మళ్ళీ ఆంధ్ర రాజకీయ నాయకులకి ఇది ఒక ప్రయోగశాల అయిపోయింది తెలంగాణ. అది కూడా పక్కన పెడదాం. అది కూడా ఏదో కర్మగాలిపోయి మళ్ళీ మనకు స్వతంత్ర తెలంగాణ వచ్చేసింది, స్వయం ప్రతిగల తెలంగాణ వచ్చేసింది. ఆ తెలంగాణలో కూడా ఒకే కుటుంబం, ఒక దరిద్రపు కుటుంబం 10 సంవత్సరాలు మళ్ళీ ప్రయోగం చేసుకొని మనల్ని సర్వనాశనం చేసిపోయాం. ఇదంతా ఉపద్ఘాతం ఎందుకు చెప్తున్నంటే తెలంగాణ బిడ్డ ఎప్పుడూ కష్టపడుతూనే ఉన్నాడు, పోరాడుతూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు కూడా మన తెలంగాణ వాళ్ళ పిల్లల్ని వీక్నెస్ని ఆధారం చేసుకొని ఈ ఆంధ్ర పాలకులు తర్వాత ఇప్పుడు మళ్ళీ మన తెలంగాణోడే మనల్ని వాడుకొని సర్వనాశనం చేసి వెళ్ళిపోయిండు. మొత్తానికి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి ఈ ప్రభుత్వం ఏమన్నా మంచి చేస్తాయని ఆలోచించాం. ఈ ఇంతసేపు దాదాపుగా 3 నిమిషాల వీడియో ఇంత ఉపోద్ఘాతం ఇచ్చిన మీరు దయచేసి ఈ వీడియోని ఇంకా పూర్తిగా వినండి. ఇక్కడ కట్ చేస్తే ఈ తెలంగాణని సినిమా ఇండస్ట్రీ ఒక ప్రయోగశాలగా వాడుకుంటుంది, ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ, టెలివిజన్ ఇండస్ట్రీ కూడా ఇప్పుడు ప్రయోగశాల వాడుకుంటుంది, తర్వాత న్యూస్ ఛానల్స్ కూడా ఒక ప్రయోగశాలగా వాడుకుంటున్నాయి. అదే దాని పేరే ఇప్పుడు బిగ్ బాస్. అయితే ఇది నేను 2013లోనే ఒక వ్యాసం రాసిన, ఏమనంటే ఇండస్ట్రీ మీద, తెలుగు ఇండస్ట్రీ మీద, సినిమా ఇండస్ట్రీ మీద, ఆంధ్ర ఇండస్ట్రీ మీద రాసిన, తెలంగాణ ప్రాంతానికి 40% వాటా రావాలి, మీ దాంట్లో మాకు హక్కు ఉంది, మమ్మల్ని అందులో దర్శకులుగా, రచయితలుగా, నటీనటులకు కూడా మీరు అవకాశం ఇవ్వాలన్న ఆ రోజు నేను రాసింది వాళ్ళు అమలవుతుంది. అయితే ఈ అమలయ్యేది నిజాయితీగా వాళ్ళు ఇవ్వడం లేదు, ఒక కుట్ర కోణం నుంచి ఇస్తున్నారు వాళ్ళు. అందుకోసమే ఈ బిగ్ బాస్ షోని రన్ చేసే నాగార్జున నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అఫ్కోర్స్ మీరు నాగార్జున ఏమీ లేదని అనుకోవద్దు, నాగార్జున కూడా కుట్ర ఉంది అందులో ఒక భాగంగా. సో ఈ కుట్రను మనం ఛేదించాల్సిన అవసరం ఉంది. ఇంత ఉపోద్ఘాతం చెప్పిన తర్వాత మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఆ పిల్లగాని పేరే ప్రశాంత్. ఈ ప్రశాంత్ అనే వ్యక్తిని ఒక ఇంటెన్షనల్గా బిగ్ బాస్ 7లో విజేతగా ప్రకటించిండ్రు. సో ఈ విజేతగా ప్రకటించడం వెనుక చాలా కుట్ర ఉంది, చాలా కుట్ర దాగి ఉంది. ఇటు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ప్లస్ నాగార్జున, వీళ్ళది ఒక కుట్ర. ఎందుకంటే ఈ ఇప్పుడిప్పుడే తెలంగాణలో చైతన్యం వస్తుంది, సినిమాలలో కూడా వాళ్ళు కావాలని పాత్రలను ఇరికించి సినిమా తీస్తున్నారు. బాలకృష్ణ కూడా మొన్న ఒక సినిమా తీసిండు, భగవంత్ కేసరి అని చెప్పేసి. ఆయనకు మాట్లాడ రాకుండా కానీ తెలంగాణ మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. సో ఇదంతా తెలంగాణ వచ్చిన ఘనత. ఇది ఎవరిని రాజకీయవాడు వాడు వీడు ఎవడు కాదు, ఇది తెలంగాణ అస్తిత్వం నిలుపుకోవడానికి కోసం వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోవడానికి కోసం. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ నుంచి 40% వాటా వస్తుంది, దాన్ని పొడగొట్టడం వాళ్ళకి ఇష్టం లేక Indian TV, even TV channel, TV సీరియల్స్లలో కూడా కృత్రిమమైన తెలంగాణ భాషను మాట్లాడుతున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళు కృత్రిమమే, వాళ్ళు మాట్లాడేది ఒరిజినల్ కాదు. సో అది కూడా మనం పక్కన పెడతాం. మొత్తానికైతే ప్రశాంత్ అనే పిల్లగాన్ని ఒక గ్రామీణ యువకుని తీసుకొచ్చేసేసి వాడిని వాళ్ళ బిగ్ బాస్లో విజేతం చేశారు. అయితే వాడికి కూడా అహంకారం ఎట్లా పెరిగిపోయిందంటే, వీళ్ళు ఇచ్చింది కృత్రిమమైనది, వీళ్ళు కృత్రిమంగా వానికి అవకాశాలు కల్పిస్తున్నారు అని చెప్పేసి వీడు ఆలోచించకుండా ఏదో నా సొంతంగా నేను రాత్రి రాత్రి సెలబ్రిటీని అని చెప్పేసి వాడి బాడీ లాంగ్వేజ్, వాడి అహంకారం చూస్తుంటే నాకు చాలా జుగుప్సకరంగా అనిపిస్తుంది. అసలు ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే, వీనికి ఒక పెద్ద ప్రతిసారి ఒక రైతు బిడ్డ అనే కార్డును వాడుతున్నాడు, రైతు బిడ్డ అనే కార్డుని ఇట్లా పడేస్తున్నాడు అన్నట్టు. నేను రైతు బిడ్డని వాళ్ళకే క్వశ్చన్ వేస్తున్నాడు విలేకరులు అడిగిన ప్రశ్నకి, నేను చేయొద్దా, నేను చేయొద్దా అని అన్నట్టు. అరే నిన్ను వాడుకుంటున్నారు రా నాయన, నీకు అర్థమైతే లేదు, నీ జీవితాన్ని నాశనం చేస్తారు వాళ్ళు నిన్ను. నువ్వేం అనగానే సెలబ్రిటీ అయిపోవు. అసలు మేము తెలంగాణ మొత్తం ఎంత కష్ట నష్టాలు కోర్చి ఈ స్టేజ్కి వచ్చినామో అది నీకు అర్థమైతలేదు. తెలంగాణ గ్రామీణ యువతను వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు రేపు. ఎందుకంటే తెలంగాణ గ్రామీణ యువతులను వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటే నెక్స్ట్ కూడా మాకు అవకాశం వస్తుందని చెప్పేసి అనుకోవాలని చెప్పేసి వాళ్ళు ఈ కుట్ర పన్నారు. అందుకే నిన్ను విజేతగా ప్రకటించరు. నీ దగ్గర ఏం టాలెంట్ లేదు, నువ్వు ఏదో పొలంలో పోయి ఇది ఇది తీసి అది తీసి యూట్యూబ్లో పెట్టుకొని బతకటం. నువ్వు ఏదో మొత్తానికైతే నీకు కాస్త కింద మీద పడి నీకు అవకాశం వచ్చింది అక్కడ. కానీ నీ మీద కుట్ర జరిగింది. ఆ కుట్ర ఫలితంగానే నిన్ను విజేతం చేసిర్రు. నువ్వేమో రెచ్చిపోతున్నావు. నీ మీద ఇప్పుడు కేసులు అయినాయి అక్కడ బస్సుల బలగదంగారు. నీకు అంత అవసరమా? నీకు ఇంత సెలబ్రిటీలు వాళ్ళు ఉన్మాదులుగా ప్రవర్తించరు. నేను చూసిన ఆ పిల్లగాడు నీకు అపోజిట్ ఉన్న పిల్లగాని మీద పాపం ఉన్మాదంగా వాళ్ళు ఆయన దండం పెడుతున్నాడు. నేను చూసిన ఆ వీడియోని దండం పెడుతున్నాడు, అయినా కూడా వాళ్ళు వదిలిపెడతలేరు. అంటే ఇదంతా నువ్వు రెచ్చగొట్టడం కాదా? నువ్వు రెచ్చగొడితేనే కదా వాళ్ళు వచ్చింది. అందుకోసమే ఇప్పుడు నీ మీద కేసులు పెడుతున్నారు. నువ్వు అమాయకునివి, నిన్ను దోషం చేసిర్రు వాళ్ళు. సో ఈ కేసులు నీ మీద కాదు పెట్టాల్సింది, nagarjuna మీద పెట్టాలి సార్. ఇదంతా వాళ్ళు ఏమంటున్నారు, బయట బాగాలేదు అని ఉంటే నిన్ను వదిలిపెట్టమని అంటే దొడ్డిదారిన నేను పంపిస్తామని అంటే వాళ్ళు ఒప్పుకోలేదంటున్నావు. నువ్వే ఒప్పుకోలేదంట. నువ్వు బలవంతంగా నేను విజేతనైనా, నేను గెలిచినా, నేను ఆడినా గెలిచినా అని చెప్పేసి నీ డైలాగ్ చూస్తుంటే నాకు అసహ్యం అనిపిస్తుంది. నిజంగా కూడా తెలంగాణ ఇజ్జత్ తీసినావు నువ్వు. You're unfit for that game. అయినా దరిద్రం గేమ్కి వెళ్ళడమే తప్పు. యువతకు ఎరేస్తున్నారు. మొన్నటిదాకానో వాడు ఒకడు దరిద్రుడు మద్యం పెంచేసేసి యువత నాశనం చేసి పడేసిండు. ఒకడేమో మద్యం రేట్లు పెంచి వానికి మద్యం అలవాటు చేసిండు పిల్లలకి. ఇంకొక దరిద్రుడేమో హైదరాబాద్లో ఈ ఏది మన డ్రగ్స్ అలవాటు చేసి పిల్లల్ని నాశనం చేస్తున్నారు. తెలంగాణ యువత డ్రగ్స్ అలవాటు అయిపోయారు, మత్తుకు అలవాటు అయిపోయారు. ఇప్పుడు యూట్యూబ్లకు అలవాటు అయిపోతున్నారు, సెక్స్కి అలవాటు అయిపోతున్నారు, పోర్నోగ్రాఫ్కి అలవాటు అయిపోతున్నారు. మొత్తానికి యువతను నాశనం చేయాలని వాళ్ళకి కంకణం కట్టుకున్నారు. వాళ్ళ కుట్రను మనం భగ్నం చేయాలంటే సంయమనంతో ఉండాలి. సో నువ్వు ఏదో విర్రవీగిపోతున్నావు. నువ్వు ఇప్పటికైనా తప్పు తెలుసుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు. ఇట్లాంటి వాళ్ళ ఉచ్చుల పడకు. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.